హాయ్ అండి. సింపుల్గా పది నిమిషాల్లో అయిపోయే పచ్చి పులుసు చేతితో నలుచుకునేది. పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా బెల్లము, కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలండి. కడిగి చింతపండు చూడండి, చింతపండు నానింది. ఈ విధంగా కలుపుకోవాలా. అంతా చింతపండు అంతా ఈ విధంగా పిసుక్కుంటే పిప్పి లేకుండా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకొని వాటర్ సరిపడమైన వేసుకుందాం. పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం వేసుకోవాలండి. చూడు, ఈ విధంగా కొట్టుకొని నలుపుకోవాలి, వేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పది నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటే చాలా బాగుంటుంది. పిల్లోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా. బెల్లం కరిగిపోయినాక అట్టా కలుపుకోండి, తొందరగా ఉంటుంది, అయిపోతుంది. చాలా బాగుంటుంది.
ఈ మిరపకాయలు కూడా బాగా మెదిగినాయంటే కారం కారంగా, పుల్ల పుల్లంగా, తీయ తీయంగా బాగుంటుంది. అయిపోయిందండి, అంతే, రెడీ అయిపోయింది. చూడండి, ఉప్పు వేయాలా, తగినంత ఉప్పు వేసుకోవాలా. ఉప్పు వేసుకొని కలుపుకోవాలా.
హలో, ఏం చేస్తున్నావు?
చూడండి, ఎంతో రుచిగా ఉండే పచ్చి పులుసు చేత్తో నలుపుకుండేది. పిల్లోళ్ళైనా పెద్దోళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేస్తే ఎంత బాగుంటుందో తెలుస్తుంది. చే ఇదే విధంగా నలుపుకోండి, ఎంత బాగుంటుందో చేత్తో. ఒకసారి తిని చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.